పథకాన్ని కూడా ఈరోజు పేద ప్రజలకి అందించిన మాట మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు జగనన్న ముఖ్యంగా మన పిల్లల చదువు కోసం, రైతాంగం కోసం, మీ ఆరోగ్యం కోసం ఏ విధంగా ఈరోజు పథకాలు తెచ్చి ఏ విధంగా వారికి మంచి చేశాడో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈరోజు ఏ గ్రామానికి పోయినా కూడా ఒక సచివాలయం, ఒక హెల్త్ సెంటర్, ఒక ఆర్బీకే ఈ విధంగా ఏ విధంగా అభివృద్ధి చేశాడో కూడా మీ అందరికీ తెలుసు. గతంలో స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో ఈరోజు స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి ఈరోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మని అడిగితే తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో అభివృద్ధి అనేది మీ అందరికీ తెలుసు. దగదర్తి ప్రధాన రహదారి కావచ్చు, అదేవిధంగా అనేక గ్రామాలు పోతున్న రహదారులు కావచ్చు, ఇవన్నీ కూడా చేయటమే కాకుండా ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కూడా ఇరవై లక్షలతోటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేశారో కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మా నాయకులంతా కూడా ఏ విధంగా కోవిడ్ సమయంలో మీకు అండగా ఉండి ఏ విధంగా మీకు మీకు సాయం చేశారో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు జగనన్న ఈ ప్రాంత అభివృద్ధికి ముఖ్యంగా ఏమి చేయబోతున్నాడు, ఏ విధంగా చేయబోతున్నారు, అదేవిధంగా మనకు సంబంధించిన ఎయిర్పోర్టు ఏ విధంగా రాబోతుంది, ఇవన్నీ కూడా పెద్దలు గౌరవనీయులు మన విజయసాయి గారు మీకు వివరిస్తారు. తప్పకుండా దగదర్తి మండలం రాష్ట్రంలో ఒక ప్రముఖ కేంద్రంగా అభివృద్ధి కాబోతుందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇచ్చిన చేసిన అది ఒక్క విజయసాయనకే సాధ్యమనేది మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు ఒకటి ఆలోచించండి, ఈరోజు జగనన్న మంచి మనసుతోటి మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇక్కడ నెల్లూరు పట్టణానికి ఒక మైనార్టీస్కి జగనన్న టికెట్ ఇచ్చాడని, అదేవిధంగా కందుకూరు నియోజకవర్గంలో ఒక బీసీకి టికెట్ ఇచ్చాడని, నేను చేయను, వారికి టికెట్ ఇస్తే నేను చేయనని పారిపోయిన వ్యక్తి ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మీ అందరూ కూడా గుర్తించుకోవాలి. అటువంటి వ్యక్తిని ఎంపీగా ఈరోజు తెలుగుదేశం వైపున పోటీ చేస్తుంటే మనం గెలిపించాల్సిన అవసరం ఉందా అని అడుగుతున్నాను. ఈరోజు మనకి మనందరి అదృష్టం విజయసాయి మనకి ఎంపీగా రావటం ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో మేలు చేకూరింది.